Hi friends, welcome to Pavithra vlogs and cookings. ఇవాళ నేను చూపించబోయేటి వంట కదంబ పులుసు, దానికి కాంబినేషన్ పాల పొంగల్. దానికి కావాల్సిన వెజిటేబుల్స్ అనపకాయలు, రెండు ఆనియన్స్, వంకాయలు, చిక్కుడుకాయ, ఒక రెండు టమాటాలు. దానికి ముందుగా కడాయి పెట్టుకొని ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో శనగపప్పు ఒక స్పూను, అది మంచిగా వేయించుకోవాలి. కొంచెం అది వేగినాక ఒక్క పావు స్పూన్ మిరియాలు, ఒక పావు స్పూన్ మిరియాలు, హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఐదు నుంచి ఆరు ఎండుమిరపకాయలు. ఇవి మంచిగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇది కొంచెం వేగినాక పక్కకు తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇందులో నేను ఆనియన్, ఒక ఆనియన్, ఒక వెల్లిపాయ, ఒక హాఫ్ కొబ్బరి చిప్ప నేను స్టవ్ పైన కాల్చుకున్నాను. సో ఇవి మనం వేయించుకున్నది, అవి కాల్చుకున్న ఆనియన్, కొబ్బరి ముక్క, ఒక వెల్లిపాయ, అవి పొట్టు తీసి మిక్సీ పట్టుకోవాలి. మంచి మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇవి పక్కకు తీసుకోవాలి. మళ్ళీ ఇదే కడాయిలో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక వన్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర. ఈ జీలకర్ర ఆవాలు కొంచెం వేడయ్యాక గుప్పెడంతా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు, ఒక రెండు ఎండుమిర్చీలు. ఇది కొంచెం వేడయ్యాక ఒక్క ఆనియన్ ఇలా కొంచెం పెద్ద పెద్దదిగానే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే మనకి నోటికి తగులుతూ పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది. ఆనియన్స్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇది వేగాక మనము ఇందులో కొంచెం ఇంగువ యాడ్ చేసుకోవాలి. ఆ పచ్చి స్మెల్ వెళ్ళేంత వరకు వేయించుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు, వంకాయ, ఇవి రెండు కొంచెం మంచిగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేయించుకున్న తర్వాత ఆనియన్స్ ఆనియన్స్ ముందుగా వేసేసుకొని టమాటాలు యాడ్ చేసుకోవాలి.
టమాటా, ఆనియన్స్, చిక్కుడుకాయలు అవి వే బాగా సాటే అవ్వాలి ఫ్రెండ్స్. వంకాయలు కూడా ముందుగా మనం వేయించి పెట్టుకున్నవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి మంచిగా. ఆ మిక్సీ జార్లో కొద్దిగా గసగసాలు, ఒక్క రెండు జీడిపప్పులు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆ మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకొని తగినంత వాటర్ పోసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్, అది అక్కడ నేను చెప్పడం మిస్ అయింది. సో ఆ మసాలా కొంచెం వేయించుకున్న తర్వాత తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఇందులో కొద్దిగా చింతపండు రసం, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు చింతపండుని యాడ్ నానబెట్టుకొని ఆ రసం ఇక్కడ యాడ్ చేసుకోవాలి. తగినంత ఉప్పు. ఇప్పుడు దీన్ని మనము అలానే అయినా ఉడకబెట్టుకోవచ్చు, లేదా కుక్కర్లో వేసుకొని ఒక్క విజిల్ రానిచ్చుకోవాలి. ఇందులో కొద్దిగా బెల్లం, సో that మనకి తీయగా పుల్లగా కారంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్ట్. మనం కుక్కర్లో నా ఉడకపెట్టుకున్న అనప అనప గింజలు కూడా ఇందులో వేసేసుకోవాలి. నీళ్ళతో సహా వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది మనకి కన్సిస్టెన్సీ. ఆ వాటర్ మనం పడేయాల్సిన అవసరం లేదు, ఇందులో పోసేసుకోవచ్చు. సో ఇప్పుడు దీన్ని మేము కుక్కర్లోకి తీసుకొని ఒక్క విజిల్ రానిచ్చుకుంటున్నాం. ఇప్పుడు పాల పొంగల్కి ఒక్క గ్లాస్ బియ్యానికి సెవెన్ గ్లాసెస్ ఆఫ్ మిల్క్ తీసుకోవాలి. మేము ఇక్కడ six glasses milk, one glass water తీసుకుంటున్నాం. ఈ మిల్క్ బాయిల్ అయిన తర్వాత ఇందులో బియ్యం నానబెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. సో బియ్యం బాగా మనం నార్మల్ రైస్ ఎలా కుక్ చేసుకుంటామో అలానే ఇది పాలల్లో కుక్ చేసుకుంటాము. ఇది మంచిగా కుక్ చేసుకోవాలి. ఇది మాకు సంక్రాంతికి మేము చాలా ఫేమస్. సంక్రాంతికి కంపల్సరిగా తింటాం మేము పాల పొంగల్. దానికి కాంబినేషన్ కదంబ పులుసు. యాక్చువల్గా గుమ్మడికాయ కూడా వేసుకోవాలి, మా దగ్గర గుమ్మడికాయ లేదనేసి మేము వేయట్లేదు. ఇది మేము ఒక్క విజిల్ రానిచ్చుకున్న తర్వాత ఇలా ఉంది ఫ్రెండ్స్, కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు కొంచెం టేస్ట్ చేసి చూసుకోండి, ఏమన్నా ఉప్పు కారం అలా సరిపోకపోతే మళ్ళీ వేసుకొని కొంచెం సేపు ఒక్క ఫైవ్ మినిట్స్ కుక్కర్ ఓపెన్ చేసిన తర్వాత కూడా ఒక్క ఫైవ్ మినిట్స్ స్టవ్ పైన మళ్ళీ పెట్టాలి.
కొత్తిమీర వేసుకొని కలిపేసుకుంటే మాకు కొంచెం సాల్ట్ తక్కువైంది, సో ఇక్కడ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. సో అంతా సరిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి ఇంకొక పక్క పొంగల్ కూడా అవుతుంది. సో పులుసు ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేసి తప్పకుండా కామెంట్ చేయండి ఎలా వచ్చింది, మీకు కుదిరింది అనేసి. సో మనకి ఇక్కడ పొంగల్ ఉడుకుతుంది మంచిగా. ట్రస్ట్ మీ గైస్, చాలా బాగుంటుంది పాల పొంగల్ విత్ కాంబినేషన్ కదంబ పులుసు. ఇందులో ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసేసుకుంటే మన పాల పొంగల్ రెడీ. ట్రై చేశాక ఎలా వచ్చింది అని కామెంట్ చేయండి. Please subscribe.